నేమ్స్ కూడా రాసి పెట్టండి.
క్లాస్
ఇట్లా గూగుల్ స్ప్రెడ్ షీట్ కూడా పెడితే మేము ఎంత మంది
మాకు ఏ
డౌట్స్ ఉంటే కూడా డాక్టర్స్ నంబర్ షేర్ చేస్తారు. ఏం ప్రాబ్లం లేదు, మనం ఎన్నోసార్లు చేసినాం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్. కాబట్టి ఈసారి కలెక్టర్ యొక్క ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది. సార్ యొక్క కీన్ అబ్జర్వేషన్ చాలా దగ్గర నుండి మానిటరింగ్ చేస్తున్నారు. ఎవ్వరు కూడా మిస్ కావడానికి వీల్లేదు. పర్టికులర్గా ఈ యొక్క ప్రైవేట్ స్కూళ్ళలో చాలా తక్కువ అది తీసుకుంటున్నారు. ప్రధానంగా ఇక్కడ కృష్ణవేణి స్కూల్, ఏమా కృష్ణవేణి స్కూల్లో 1200 ఎబో ఉంటారు పిల్లలు. ఖచ్చితంగా అక్కడ స్పెషల్ కేర్ ఉండాలి. అక్కడ
కన్ఫర్మ్ అండి, ప్రైవేట్ స్కూల్ కదా.
మేము వెళ్తాం సార్, మొన్న సూపర్వైజర్ పంపుతాం.
అక్కడికి వెళ్ళి పంపించండి. అట్లాగే మైనార్టీ స్కూల్లో కూడా వాళ్ళు అపోహతో చేసుకోవడం లేదు. ఏదో
మైనార్టీల సిస్టర్ ఉంది సార్, అలా
పేరెంట్ టీచర్ మీటింగ్ మాట్లాడుతూనే ఉండండి.
కేజీబీవీలో ఉంది, దాంట్లో ఉన్నారు.
కేజీబీలో ప్రాబ్లం లేదు.
ఎవరైతే రెఫ్యూజ్ సిక్ ఉన్న వాళ్ళకి కాకుండా అందరికి ఇవ్వాల్సిందే.
మైనార్టీలో కొన్ని మైనార్టీ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ అలీయుద్దీన్ స్కూల్ వాళ్ళు అపోహలో ఉన్నారు.
ఎవరికి మరి ఇక్కడ డౌట్స్ ఉంటే అడగండి, వచ్చినాం కదా. ఎవరండి సార్, ఎవరు సార్ వాళ్ళు?
అలీయుద్దీన్ స్కూల్ ఎవరు?
ఎవరు Aliuddin? Any doubts you have? Strength of your class or of
Aliuddin నుంచి ఎవరు?
Aliuddin.
your school? Strength कितना है आपके स्कूल में? Strength of your school.
Students strength
Students ఎంతమంది ఉన్నారు?
1.
100, 115. Age please, from what age they are having?
Children.
12, age from 5 to 12 years. आप कंपलसरी उनको देना, ठीक है? वन टैबलेट च्यू करके आफ्टर फूड लंच के बाद हाफ एन आवर वेट करके you give them one tablet, ask them to chew. ये बहुत स्ट्रिक्ट है, लास्ट टाइम का जैसा नहीं है अभी। आप कंफर्म देना है। अगर सिक है चिल्ड्रन नेक्स्ट डे दिलाओ, आप रिपोर्टिंग भी देना है। You should be very alert. Safe drinking water रहना आपके पास। You should have the list of the children, okay? किसको दिए नहीं दिए, and contact with our ANM and ASHA, okay? नहीं है ऐसा। अगर आपको if you have any doubts ask me, we are here to clear. नहीं ना, एवरी 6 मंथ्स कंडक्ट करते। This is not for us or for you, this is for every children, so that उनका स्कूल जाने का इम्प्रूवमेंट ज़्यादा रहता। Some children will be very sick, they having pain abdomen. Every children will have worms in the stomach. क्यों बोलते? They will touch the dust, hand washing, improper hand washing. However, कितना भी नीट रहने दो, they will have the worms in their stomach, okay? We are helping the children. आप कुछ भी नको करो, बट ये करो, this is very helpful to the children, okay? We are giving good health for them. Anemic होते, hookworms, they eat blood of the children, okay? Confirm, I want update from Directly. Okay, you give me update on the day of 11th and 18th. Okay, 18th.
वो पंचायत ऑफिस के बाजू में है ना?
అదే
Yes.
Okay, వాళ్ళని పర్సనల్గా
मैं आपके स्कूल आया था मैं एक बार।
అచ్చా.
న్యూ ఇండియా ఇచ్చారా?
इस बार कंपलसरी आते हैं आपके स्कूल।
న్యూ ఇండియా
ఇక్కడ ఉన్నారు
అక్కడ కూడా వేయాలి. అవి
సార్. స్ట్రెంత్ ఎంత అండి మీ స్కూల్లో? 100 స్టూడెంట్స్. ఏ క్లాస్ నుండి ఏ వరకు? ఎక్కడ? Nursery to 10th. Nursery age of the child 3 or 4 or 5? 4 years confirm కదా? మీరు ఖచ్చితంగా వాళ్ళకి కేర్ తీసుకొని వెయ్యండి. ఓకే, విజిట్కి మేము వస్తాము డెఫినెట్గా. అంటే this is helping the children. ఇందులో కలెక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని వాళ్ళు ఉన్నా లేకున్నా మన రెస్పాన్సిబిలిటీ అని మేము కైండ్లీ చెప్తున్నాము. ఏదన్నా డౌట్ ఉంటే మేము అడగండి, చెప్పేస్తాం. Very safe. ఓకేనా అండి? 11th ఏ రోజు date? Monday. Okay, 400 mg tablet, 100% expiry అన్నీ ఉన్నాయండి, పంపుతాము. స్పూన్ ఒకటి పెట్టుకోండి. Safe drinking water. Half an hour తర్వాత మంచిగా నమలమనండి, లైక్ ఏ చాక్లెట్ చూ చేయమనండి. తిని వాటర్, సిప్ ఆఫ్ వాటర్ ఇవ్వచ్చు. ఓకేనా? వేసేయండి.
ఈ నులి పురుగులు అనేటివి ఎక్కువగా వస్తుంటాయి. సాధారణంగా పిల్లలు బయట గ్రౌండ్స్లో ఆడుకోవడం వల్ల కానీ, వాళ్ళ చేతులు అపరిశుభ్రంగా ఉంచడం వల్ల కానీ, అలాగే వాళ్ళు ఆ చేతులతోటి తినడం వల్ల ఆ చేతుల లోపల ఉన్నటువంటి, అంటే మనకు తెలకుండానే ఆ నులి పురుగులు కడుపులో ప్రవేశించి అవి చిన్న పేగులను అతుక్కొని ఉంటాయి. అతుక్కొని దాని యొక్క ఆహారము మెయిన్ ఏంటని అంటే మన ఎర్ర రక్త కణాలు, రక్తంలోని ఎర్ర రక్త కణాలను తింటాయి అన్నట్టు. ఏది? ఈ నులి పురుగు. దానివల్ల ఏమవుతుంది, పిల్లల పట్ల అనిమియా, రక్తహీనత అనేది వస్తుంది. దాంతో ఈ పిల్లలు చురుకుగా ఉండక కొద్దిగా క్లాస్లో చదవడంలో కానీ దేంట్లోనైనా కానీ వెనుకబడతారు అన్నట్టు. దాన్ని గ్రహించి ప్రభుత్వం ఏం చేసింది, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అడ్మినిస్ట్రేషన్ పిల్లలకు ఇస్తే, జస్ట్ సింగిల్ డోస్ మాత్రమే అది. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఇస్తే హుక్ వామ్స్ అనేది మనకు బయట టాయిలెట్, మన లాట్రిన్ పోయినప్పుడు బయట పడిపోతాయి అన్నట్టు. ఆ విధంగా చేస్తే ఈ హుక్ వామ్స్ బయటపడడం వల్ల ఈ ఎనిమియా పిల్లల పట్ల వచ్చేటట్లు లేకుండా దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ నులి పురుగుల నివారణ కార్యక్రమంలో భాగంగా మన ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అడ్మినిస్ట్రేషన్ మన పిల్లలకు వేయడం జరుగుతుంది.
దానికి టార్గెట్ చిల్డ్రన్స్ వచ్చేసి 1 to 19 years పిల్లలు. 1 to 5 years వరకు అంగన్వాడీ స్కూల్ లోపల ఉంటారు కాబట్టి అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు వాళ్ళ స్కూల్ లోపల కవర్ చేస్తారు. తర్వాత ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు మన స్కూళ్ళ లోపల ఉంటారు కాబట్టి ఆ స్కూళ్ళ లోపల అంటే మీ సహకారంతో ఈ ప్రోగ్రాము రన్ చేయడం జరుగుతున్నది. మెయిన్గా చెప్పేసి ఏంటంటే ఈ అడ్మినిస్ట్రేషన్ కుట్వాము మన శరీరంలో ఎట్లా వస్తుంది, దాంతో అనీమియా వస్తుంది. అది పోవాలంటే ట్యాబ్లెట్ వేయాలి. ట్యాబ్లెట్ వేయాలంటే అంగన్వాడీ టీచర్ల సహకారం కావాలి. స్కూల్లో పట్ల మీ టీచర్ల సహకారం ఉంటేనే పిల్లలకు ఇది వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా 1 to 9 years
Half an hour food తర్వాత ఒక్కొక్కరిని పిలిచి, ఫస్ట్ అయితే ఏ స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళని పిలిచి నమిలి తినిపించి పంపించండి. సో that other స్టూడెంట్స్కి కూడా అరే తిన్నారు ఏం కాలేదు అని ఉంటుంది. ఒక ఎపిసోడ్ ఆఫ్ వామిటింగ్ ఏమైనా భయపడి అయినా కానీ నో ఇష్యూ. అసలు చాలా 100% సేఫ్ ఈ ట్యాబ్లెట్. సిహెచ్సిలో ఇక్కడ వాళ్ళు ఉంటారు, పిహెచ్సిలో మేము ఉంటాం. ఆశ ఉంది కాబట్టి మాకు ఇమీడియట్గా కాల్ వస్తుంది. ఆ రోజు మేము అందరం అవైలబుల్ ఉంటాం సార్. లేకున్నా don't worry. Even ఎవరికైనా మరీ చాలా ఇట్లా ఇబ్బంది పడిన చిల్డ్రన్కి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ప్రైమరీ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఫ్రీగానే అని చెప్పారు మాకు కలెక్టర్ మీటింగ్లో. సో భయపడాల్సింది ఏం లేదు. అండ్ సేఫ్ డ్రింకింగ్ వాటర్ మాత్రం ఈసారి ఈ ప్రోగ్రామ్ ఇంతకుముందు అంటే లైట్గా జరిగింది, కలెక్టర్ సార్ ఇన్వాల్వ్మెంట్ లేదు. మాకు మీటింగ్లో కలెక్టర్ సార్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఈవెన్ సార్ చిన్న ఏమంటారు అంగన్వాడీ సెంటర్ని కూడా విజిట్ చేశారు 2 డేస్ బ్యాక్. సో ఖచ్చితంగా అన్ని స్కూల్స్కి వస్తారు. మనకు సబ్ కలెక్టర్ ఉన్నారు కాబట్టి ఏదో ఒక స్కూల్కి వస్తుంది. అండ్ టీచర్ రెఫ్యూజ్ చేయడానికి లేదు, మేము ఇవ్వము అంటే కుదరట్లేదు సార్. లాస్ట్ టైం కొంచెం రెఫ్యూజల్ వచ్చింది నాకు. సో వేయండి, మేమందరం ఉంటాం ఇక్కడ. ఒక్కటి ఏంటంటే స్పూన్తో ఇవ్వడం చేయండి, మీరు చేత్తో ఇవ్వకుండా స్పూన్తో ఒక ట్యాబ్లెట్ బాక్స్ వస్తుంది మాకు. ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక పిల్లలకి నమిలి తిని చెప్పమని చెప్పండి. సో that me hand touching ఉండకూడదు. Safe drinking water must sir, అదొక్కటి మాత్రం ఖచ్చితంగా అన్ని చోట్ల ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నామో అక్కడ. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
99.9 రావు. బట్ ఒక ట్యాబ్లెట్ వేసేటప్పుడు ఖచ్చితంగా మనము ఎక్స్పైరీ డేట్ అన్నది ఖచ్చితంగా చూసుకోవాలి. మన జాగ్రత్త. డిపార్ట్మెంట్ కాబట్టి మాకు మేము చూసుకుంటాం కాబట్టి పిల్లలకు వేసేటప్పుడు మాత్రం చూయించుకోండి. పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఒక ట్యాబ్లెట్ వేయించాలి. 1 to 2 years వరకు హాఫ్ ట్యాబ్లెట్, తర్వాత ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ వన్ ట్యాబ్లెట్. వన్ ట్యాబ్లెట్ నమిలి మింగాలి, ఖచ్చితంగా నమిలి మింగాలి. ఇది మింగడానికి వీల్లేదు. ట్యాబ్లెట్ని యాజ్ it is మింగడానికి వీల్లేదు, నమిలి ఖచ్చితంగా మింగాలి.
రెండోది, ఈ ట్యాబ్లెట్ను ఆఫ్టర్ లంచ్ తర్వాతనే వేయాలి. ఎంటీ స్టమక్ వేయడానికి వీల్లేదు. కంపల్సరీ మీరు మధ్యాహ్న భోజనం అవుతుంది కదా, మధ్యాహ్న భోజనం అయిన తర్వాతనే ఈ ట్యాబ్లెట్ వేయండి. దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, 100కు 100% లేవు. సాధారణంగా మన ఇంట్లోనే మన పిల్లలను కడుపు నొస్తున్న సార్ అని చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్తాం. అతను ఇదే రాసిస్తాడు అల్బెండజోల్ ట్యాబ్లెట్. మనం ఏమాత్రం ఆలోచించకుండా మనం ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఖచ్చితంగా వేస్తాం, డాక్టర్ రాసిచ్చింది కాబట్టి. అందుకొరకే నేను చెప్పేది ఏంటంటే దీంతో ఎటువంటి రియాక్షన్స్ ఉండవు. 99.9 చెప్తున్నాను, దీంతో రియాక్షన్స్ ఉండవు. ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎంటీ స్టమక్ మాత్రం వేయద్దు కంపల్సరీ.
అందరికి జీరో ఎన్రోల్మెంట్ కిసాన్ నగర్ ఉర్దూ మీడియం ఉంది, అది ఇక్కడ ఎన్రోల్మెంట్ లేదు.
Sir, ఇక్కడ New
Kishan Nagar zero enrolment.
new old అని వచ్చింది sir,
sir, old new ఉంది సార్. అది మాకు
ఓల్డ్ న్యూ అంటే ఇక్కడ ఓల్డ్, ఇక్కడ మైనార్టీ స్కూల్ దగ్గర ఓల్డ్,
అంటే మైనారిటీ ఇక్కడ నుంచి అటు పోయిందంట సార్. అక్కడ ఒకటి ఇప్పుడు ఒకటి, తెలుగు మీడియం, ఉర్దూ మీడియం రెండు ఉన్నాయి.
అక్కడ న్యూ,
అసలు ఎంత వచ్చింది?
అది న్యూ అంట.
అది న్యూ.
వచ్చింది సార్. ఇంకో న్యూ అని ఉంది. న్యూ ఉర్దూ మీడియం అని ఉంది. అది మాకు తెలుస్తలేదు.
న్యూ అంటే అక్కడే, ఓల్డ్ అంటే ఇక్కడ మైనార్టీ స్కూల్, అది ఓల్డ్.
మైనారిటీ స్కూల్ పక్కనే.